డబ్బు డబ్బుంటేనే విలువండి. అలాంటి డబ్బు సంపాదించాలి, నీతి నిజాయితీగా సంపాదించి ఈ సమాజంలో మనకంటూ ఒక పేరు తెచ్చుకోవాలి, మనకంటూ ఒక హోదా తెచ్చుకోవాలి అని ప్రతి క్షణం నాకైతే అనిపిస్తుంది. ప్రజెంట్ నాకున్న సిచ్యువేషన్లో డబ్బే ప్రాబ్లం అండి. నాకు అలా అనిపిస్తుంది. నాకు ఇప్పుడున్న సిచ్యువేషన్కి నేను కొన్ని సమస్యలు అయితే ఎదుర్కొంటున్నాను. ఇలాంటి సిచ్యువేషన్లో నాకు డబ్బే ప్రధాన సమస్యగా మారిందనమాట. నాకు ప్రతి క్షణం అనిపిస్తుందండి, ప్రతి టైం ఇంపార్టెంట్, ప్రతిరోజు విలువైనది, సాధించాలి సాధించాలని. కానీ నా ఒంటరి పోరాటం ముందుకు రావడం లేదు. నాకంటూ ఒక సపోర్ట్ అనేది ఉంటే ఖచ్చితంగా నేను ఎప్పుడో జీవితంలో సక్సెస్ అయ్యి ఒక మంచి హోదాలో నిలబడాలన్నదే నా కోరిక, నా ఆశయం. దీనికోసం నేను గత 1.5 సంవత్సరంగా కష్టపడుతున్నానన్నమాట. ఇంట్లో ఉండి మనం డబ్బు సంపాదించాలి, ఎలాగైనా మనకంటూ ఒక పేరు ప్రతిష్ట రావాలి. డబ్బు అంటే ఏదో అడ్డదోవలో సంపాదిస్తే అది డబ్బు కాదండి, అసలు దానికి విలువే లేదు. దానికి నా మనసు అస్సలు ఒప్పుకోదు. నీతి నిజాయితీగా సంపాదిస్తేనే దాంట్లో ఒక సంతృప్తి అయితే ఉంటుంది. నేనైతే ఇలానే ఆలోచిస్తున్నా. మెయిన్ నాకు సపోర్ట్ అనేది లేదండి. సపోర్ట్ ఉంటే ఎప్పుడో సక్సెస్. డబ్బు డబ్బుంటేనే విలువండి. అలాంటి డబ్బు సంపాదించాలి, నీతి నిజాయితీగా సంపాదించి ఈ సమాజంలో మనకంటూ ఒక పేరు తెచ్చుకోవాలి, మనకంటూ ఒక హోదా తెచ్చుకోవాలి అని ప్రతి క్షణం నాకైతే అనిపిస్తుంది. ప్రజెంట్ నాకున్న సిచ్యువేషన్లో డబ్బే ప్రాబ్లం అండి. నాకు అలా అనిపిస్తుంది. నాకు ఇప్పుడున్న సిచ్యువేషన్కి నేను కొన్ని సమస్యలు అయితే ఎదుర్కొంటున్నాను. ఇలాంటి సిచ్యువేషన్లో నాకు డబ్బే ప్రధాన సమస్యగా మారిందనమాట. నాకు ప్రతి క్షణం అనిపిస్తుందండి, ప్రతి టైం ఇంపార్టెంట్, ప్రతిరోజు విలువైనది, సాధించాలి సాధించాలని. కానీ నా ఒంటరి పోరాటం ముందుకు రావడం లేదు. నాకంటూ ఒక సపోర్ట్ అనేది ఉంటే ఖచ్చితంగా నేను ఎప్పుడో జీవితంలో సక్సెస్ అయ్యి ఒక మంచి హోదాలో నిలబడాలన్నదే నా కోరిక, నా ఆశయం. దీనికోసం నేను గత 1.5 సంవత్సరంగా కష్టపడుతున్నానన్నమాట. ఇంట్లో ఉండి మనం డబ్బు సంపాదించాలి, ఎలాగైనా మనకంటూ ఒక పేరు ప్రతిష్ట రావాలి. డబ్బు అంటే ఏదో అడ్డదోవలో సంపాదిస్తే అది డబ్బు కాదండి, అసలు దానికి విలువే లేదు. దానికి నా మనసు అస్సలు ఒప్పుకోదు. నీతి నిజాయితీగా సంపాదిస్తేనే దాంట్లో ఒక సంతృప్తి అయితే ఉంటుంది. నేనైతే ఇలానే ఆలోచిస్తున్నా. మెయిన్ నాకు సపోర్ట్ అనేది లేదండి. సపోర్ట్ ఉంటే ఎప్పుడో సక్సెస్.